Hi friends, next sari వచ్చేసి ఇది సెమీ మైసూర్ క్రేప్ సిల్క్ శారీ అండి. ఇది ట్రెండీ కలర్ కాంబినేషన్. ఇప్పుడు ఆన్లైన్లో, రీల్స్లో మొత్తం ట్రెండీ కాంబినేషన్ అండి. Orange with pink combination. Sari మొత్తం మనకి ఇలా ప్లెయిన్ వచ్చి కింద పైన బార్డర్స్ వస్తాయి. పింక్ కలర్లో బార్డర్స్ వస్తాయి అన్నమాట. ఇలా హారిజంటల్ లైన్స్ వస్తుంది. మొత్తం వీవింగ్ ఏనండి. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి. సెమీ మైసూర్ క్రేప్ సిల్క్ శారీ. పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా కడ్డీ బార్డర్స్ వస్తాయన్నమాట. మొత్తం జెరీ లైన్స్ వస్తాయి పళ్ళు మొత్తము. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ వస్తుందండి. ఓవరాల్గా శారీ మొత్తం మనకి ఇలాగా ఆరెంజ్ విత్ పింక్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇంకో కలర్ కాంబినేషన్ కూడా ఉందండి దీంట్లో. ఇది కూడా హైలైట్ కాంబినేషన్ అండి. Blue with sky blue combination. ఓవరాల్గా శారీ ప్లెయిన్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మొత్తం జరీ లైన్స్ వస్తాయి.